సింపుల్ సింపుల్ మూవీ టైటిల్స్తో అయితే ఈయన మూవీస్ రిలీజ్ చేస్తున్నారు. ఇప్పుడైతే ప్రసన్న వదనం అనే సింపుల్ మూవీ టైటిల్తో మన ముందుకైతే వచ్చేసారు సుహాస్ గారు. అదే కలర్ ఫోటో హీరో. ఆ మూవీ ఎంత భారీ హిట్ ఇచ్చినప్పటికీ పెద్ద బడ్జెట్ సినిమాల జోలికి పోకుండా న్యాచురల్గా సింపుల్గా ఉండే మూవీస్ తీస్తున్నారు. ఇంకా ఈ మూవీ విషయానికైతే వస్తే లైఫ్లో పరిచయం ఉన్న, అంటే మీకు చిన్నప్పటి నుంచి పరిచయం ఉన్న వాళ్ళ ఫేస్లన్నీ ఒకేసారి బ్లర్ అయిపోతే మీకు ఎలా ఉంటుంది? అదే మూవీ ట్విస్ట్ అనమాట. ఇలాంటి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ కూడా ఈయన యాక్టింగ్ అయితే చాలా బాగా చేశారు, ఏమాత్రం తగ్గించలేదనమాట. కానీ ఈ మూవీ ట్రైలర్ మొత్తం ఈయన భారీగా కొడుతున్నారు, హాస్పిటల్కి తీసుకెళ్ళి పడేస్తున్నారు, అటాక్స్ జరుగుతున్నాయి. ఎందుకు ఏంటి అనేది మూవీ చూస్తే కానీ క్లారిటీ వచ్చలేదు. క్లమ్జీగా అయితే ఉంది ట్రైలరు, కానీ బాగుంది. హీరోయిన్ కూడా క్యూట్గానే ఉన్నారు, ఒక్కసారి అయితే చూడండి. ఈయన విలన్గాను యాక్టింగ్ ఎరగదీస్తారు, హీరోగాను చేస్తారు, అండ్ ఫన్నీ క్యారెక్టర్స్ కూడా చేస్తారు. ఈయన్ని మంచి నటుడు అనాలనుకుంటా. సుహాస్ గారి యాక్టింగ్కి చూడొచ్చు మూవీ అనుకునే వాళ్ళు ఒక కమెంట్ చేసి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఎందుకంటే ఈ మూవీ మీకు సజెస్ట్ చేసింది నేనే కదా.